తీహార్ జైల్లో ఉన్న కల్వకుంట్ల కవితను కలిసేందుకు మరొక్కసారి KTR, ఇటు మాజీ మంత్రి హరీష్ రావు ఢిల్లీ ప్రయాణమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వాళ్లతో పాటు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కూడా వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏం జరుగుతోంది తీహార్ జైల్లో? అట్లాగే రౌస్ ఎవెన్యూ కోర్టు ఎలాంటి తీర్పులు ఇస్తోంది? సిబిఐ ఎలాంటి పద్ధతులను అవలంబిస్తోంది? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏం చెప్తోంది? ఈ కథలు, వీటన్నిటి పట్ల కవిత కేసు ఏ విధంగా ముందుకు వెళ్తుంది? ఎందుకు ఇంత తాత్సారం జరుగుతోంది అనే కోణంలో ఒక రకమైన గందరగోళం ఏర్పడిన నేపథ్యంలో కవిత చాలా కొన్ని నెలలుగా ఆవిడ తీహార్ జైల్లో ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ దశలో కవితకి బెయిల్ వస్తుంది అని ఆశిస్తున్న వాళ్ళందరికీ కూడా నిరాశే ఎదురవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇప్పటివరకు కూడా ఇది ఆరోసారి ఇటు మంత్రి KTR కానీ హరీష్ రావు కానీ తీహార్ జైల్లో కవితను కలవడం, వాళ్ళు దశల వారీగా వెళ్ళి కలుస్తూనే ఉన్నారు. ఆవిడకి ఊరట ఇస్తున్నారు, మనోస్థైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నారు, ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక తెలంగాణలో అత్యంత కీలకమైన పండగలు కూడా ఉన్నాయి. ఈ దశలో కూడా కవిత ఈ పండగల సమయానికి బయటకు వస్తుందా లేకపోతే తీహార్ జైల్లోనే ఉంటుందా అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. అత్యంత కీలకమైన పండుగ బతుకమ్మ పండుగ కూడా రాబోతోంది. ఈ సీజన్లో ఆవిడ వస్తారా, తెలంగాణ మహిళలకు కళ్ళలో ఆనందం చూస్తారా తను బయటకు వస్తే అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితుల్లో KTR, హరీష్ రావు వీళ్ళ కలయిక కూడా అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక బయట ఏం జరుగుతోంది, ఎలాంటి అక్కడ అడ్వకేట్లను ఏమైనా మార్చాల్సిన అవసరం ఉందా, వాదనలు బలంగా వినిపించలేక పోతున్నారా కవిత తరఫు నుంచి అనే కోణంలో కూడా వీళ్ళ ములాఖాతులో చర్చించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. చూడాలి. ఇక రేపు వీళ్ళ కీలక భేటీ ఉంటుంది, కవితతో ములాఖాతు ఉంటుంది. అతి తక్కువ సమయంలో ఎంత ఎక్కువ మాట్లాడుకుంటారు అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. మొత్తానికైతే జైల్లో సుదీర్ఘకాలం ఉన్న కవితకి ఒక ధైర్యం చెప్పేందుకు కానీ, మనోస్థైర్యాన్ని నింపేందుకు కానీ వీళ్ళ ములాఖాత్ ఉంటుందనే చర్చ కూడా జరుగుతోంది.